పాట పాడు దేవుని నామాన్ని స్తుతించుకున్నాము. ఎవరైనా ఉన్నారా, ఎచటైనా ఉన్నారా ఈలాంటి స్నేహితుడు? ఎవరైనా ఉన్నారా, ఎచటైనా ఉన్నారా నీలాంటి స్నేహితుడు? నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు. నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు. ఎవరైనా ఉన్నారా, ఎచటైనా ఉన్నారా ఈలాంటి స్నేహితుడు? హేతువేమి లేకుండా లాభమేమి పొందకుండా ప్రేమ చూపువారు లేరు లోకమందున. హేతువేమి లేకుండా లాభమేమి పొందకుండా ప్రేమ చూపువారు లేరు లోకమందున. నేను కోరుకోకుండా నా కోసము తనకు తాను చేసినాడు సిలువ యాగము. నేను కోరుకోకుండా నా కోసము తనకు తాను చేసినాడు సిలువ యాగము. ఎవరైనా ఉన్నారా, ఎచటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? ఎవరైనా ఉన్నారా, ఎచటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? హల్లెలూయా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రియ గ్రామస్తులకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. యేసు ప్రభుని గురించిన కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి మీ మధ్యకి వచ్చాము. ప్రతి ఒక్కరు కూడా ప్రేమతో ఈ మాటలు గైకొనాలని చెప్పి కోరుకుంటున్నామండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది, ఒకడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకొనెను అని. అంటే లోకమంతా సంపాదించుకుని మన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏమైనా ప్రయోజనం ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ప్రియ గ్రామస్తులారా, ఈ ఉదయకాల సమయంలో మీరు ఎక్కడైతే ఉన్నారో ఆ స్థలంలో నుంచి లోకమంతా సంపాదించుకున్న ఒక మనిషి ఆ రోజు తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏమైనా ప్రయోజనం ఉంటుందా అండి? ఏ ప్రయోజనం ఉండదు. అంటే లోకాన్నంతా సంపాదించుకోవడం అంటే ఏంటంటే లోకంలో ఉన్న ప్రతి దానిని కోరుకుంటాడు, ప్రతిదీ పొందుకోవాలని ఆశిస్తాడు, లోకంలో ఉన్న వాటన్నిటినీ జరిగించుకోవాలి, లోకంలో ఉన్నట్టుగా ఉండాలి, లోకంలో నేను సంతోషంగా ఆనందంగా జీవించాలి, సుఖముగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఏ కొరత ఏ లేమి ఉండకూడదు, ఏ బలహీనత ఉండకూడదు, ఆరోగ్యవంతురాలుగా ఆరోగ్యవంతుడిగా ఉండాలి అని లోకంలో ఉన్నదంతా కూడా సంపాదించుకోవడానికి ఒక వ్యక్తి ఉదయం లేచినది మొదలుకొని రాత్రి పడుకునే వరకు కూడా ఎంతో ప్రయాసపడుతూ కష్టపడుతూ ఉన్నాడు.
ఈ లోకంలో ఎంత సంపాదించుకున్నా అది వ్యర్థమేనని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. ఒకవేళ మనం లోకాన్ని అంతా సంపాదించేసుకుంటామండి, మరి మన ప్రాణాన్ని పోగొట్టుకుంటే మన ప్రాణం ఎప్పుడు పోద్దో తెలుసా? ప్రాణం ఉన్నంత వరకే మనం ఏమైనా చేయగలుగుతాం. మన ప్రాణం పోయిన తర్వాత ఏమీ చేయలేమన్నమాట. అయితే బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తుందంటే కనుక, మనము లోకంలో ఎంత సంపాదించుకున్నా ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచి మన ప్రాణం పోతుంది. పోయినప్పుడు ఆ ప్రాణం ఎక్కడికి వెళ్తుంది, ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అంటే మన ప్రాణము మట్టిలో కలిసి, మన శరీరం మట్టిలో కలిసిపోద్ది, మరి మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అన్నది ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. అంటే మన ఆత్మను రక్షించుకోవాలి అంటే, మన ఆత్మకు మరణము రాకుండా ఉండాలి అంటే, మన ఆత్మ మరణము నుంచి రక్షింపబడాలి అంటే ఈ లోకంలో ఉన్నప్పుడే, మనం ప్రాణంతో ఉన్నప్పుడే మనము ఈ లోకంలో ఎలా జీవించాలన్నది మనం తెలుసుకోవాలండి. మనిషి లోకంలో శారీరకంగా సంపాదించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు, కానీ చనిపోయిన తర్వాత నా ప్రాణం ఎక్కడికి వెళ్ళిపోద్ది, నా ఆత్మ ఏమైపోద్ది, నా ఆత్మ నశించిపోద్ది, నరకానికి వెళ్ళిపోద్ది కదా. ఆ నరకం నుంచి తప్పించుకోవాలంటే ఏ ప్రయత్నాలు చేయాలి, ఎలా కష్టపడాలి, ఎలా ప్రయాసపడాలనే విషయం ప్రతి మనిషి మర్చిపోతూ ఉన్నాడండి. అయితే పరిశుద్ధ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావడానికి గల కారణాలు చాలా స్పష్టంగా వివరంగా రాయబడి ఉంది. నశించిన దాన్ని వెతికి రక్షించడం కోసం ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడండి. ఎవరు నశించిపోతున్నారంటే ఈ లోకాన్ని సంపాదించుకున్న అనేక మంది మనుషులు ఈ లోకంలో నశించిపోతున్నారు. ఆ నశించిపోతున్న మనిషిని రక్షించడం కోసమే ప్రభువైన యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాల క్రితమే ఈ భూమి మీదకి మానవ రూపుడుగా ఈ లోకానికి వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి చివరి మూడున్నర సంవత్సరాలు కూడా పరలోక రాజ్యం గురించి ప్రకటించడం జరిగిందండి. మనిషి శరీరము మన్నైపోతుంది, మరి దేవుడు అనుగ్రహించినాడు, దేవుడి దగ్గర నుంచి వచ్చిన మన ఆత్మ దేవుడి దగ్గరికి చేరాలి అంటే, మీరు అనుకున్నట్లుగా స్వర్గానికి వెళ్ళాలంటే, పుణ్యలోకానికి వెళ్ళాలంటే, పరలోక రాజ్యానికి మీ ఆత్మ వెళ్ళాలి అంటే కనుక ఈ లోకంలో బ్రతుకున్నంత బ్రతుకున్నప్పుడే నువ్వు నీ నీ జీవితాన్ని మార్చుకోవాలి. ఆ జీవితాన్ని మార్చడం కోసం ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారండి. ఆయన ఎంతో ప్రేమించాడు లోకాన్ని. ఎంత ప్రేమించాడంటే కొలతలు లేవండి, దానికి పరిమితి లేదండి, లిమిట్ లేదండి. లోకాన్ని ఎంతో ప్రేమించాను అనే మాట రాయబడి ఉంది. అంటే ఈ లోకంలో ఎవరూ ప్రేమించలేనంతగా యేసు ప్రభు వారు ప్రేమించారు. ఈ లోకంలో మన కోసం ప్రాణం పెట్టేవారు ఎవరైనా ఉన్నారా? మీకోసం ఎవరైనా ప్రాణం పెడతారా అని మీరు నా కోసం నువ్వు ప్రాణం పెడతావా అని నీ తల్లిదండ్రులు అడిగితే తల్లిదండ్రులు చెప్తారండి, బిడ్డలు చెప్తారండి. ఈనాడు అనేక మంది రెక్కలు వచ్చి కాళ్ళు వచ్చిన తర్వాత, రెక్కలు వచ్చిన తర్వాత ఎగిరిపోయే వారిని మనం చూస్తున్నామండి. తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదు, కుటుంబాన్ని పట్టించుకోవట్లేదండి. ఎవరు దారిన వారు ఇష్టానుసారంగా లోకాన్ని సంపాదించుకోవడానికి మనిషి తాపత్రయపడుతూ ఉన్నాడు. మరి ఏ క్షణము మన జీవితం ముగిసిపోద్దో మనకు తెలియదు. మరి ముగిసిపోయిన ఈ జీవితము మరి మనం ఎక్కడికి వెళ్తామో, నరకంలోకి వెళ్ళాలని కాదండి, ఆ నరకం నుంచి తప్పించబడాలని యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఒక మతానికి చెందిన దేవుడు కాదు, ఒక కులానికి చెందిన దేవుడు కాదు, ఒక ప్రాంతానికి చెందిన దేవుడు కాదండి. సర్వ సృష్టికర్త అయి ఉన్నాడండి. సర్వాన్ని కలగజేసిన సర్వాధికారి అని ఆయన లోక చక్రవర్తిగా ఆయన లోకాన్ని పరిపాలిస్తూ ఉన్నాడండి. ఆయనకి మతం లేదు, కానీ అనేక మంది యేసుప్రభు ఒక మతానికి దేవుడని, ఒక కులానికి దేవుడని, ఒక ప్రాంతానికి, ఒక వర్గానికి చెందినవాడని అనేక మంది చెప్తున్నారండి. ఆయన ఒక వర్గానికి చెందినవాడు కాదండి. మేము కూడా ఒకనొక సమయంలో లోకంలోనే ఉన్నవారము, లోకాన్ని సంపాదించుకున్న వారమే. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మా కోసం ఈ లోకానికి వచ్చాడని, మా అందరి కోసము ఆయన ప్రాణం పెట్టాడని మేము తెలుసుకున్నాము. ఆయన ప్రేమలో స్వార్థము లేదండి, అసూయ లేదండి, కల్మషం లేదండి, ఆ పక్షపాతం లేని ప్రేమ చూపిస్తున్నాడు. అందరినీ ప్రేమిస్తున్నాడు. ఆయన ఒక ప్రాంతానికి చెందిన దేవుణ్ణి అని ఎక్కడా రాయలేదండి. లోకాలన్నిటినీ కూడా ఆయన కలగజేసిన సృష్టికర్త అయిన బైబిల్ గ్రంథం తెలియజేస్తుందండి. ప్రియ గ్రామస్తులారా, యేసుప్రభు మిమ్మల్ని కూడా ప్రేమిస్తున్నాడు. మీ ప్రాణాన్ని రక్షించడం కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు. మిమ్మల్ని నరకం నుంచి విమోచించడం కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు. మిమ్మల్ని స్వర్గానికి తీసుకెళ్లాలని, పుణ్యలోకానికి తీసుకెళ్లాలని, పరలోక రాజ్యానికి తీసుకెళ్లాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ప్రియ గ్రామస్తులారా, ఈ లోకంలో ఎంత సంపాదించినా అది వ్యర్థమే. బైబిల్ గ్రంథంలో ఒక భక్తుడు చెప్తాడు, సూర్యుని క్రింద సమస్తము వ్యర్థమేనని. ఎంత సంపాదించినా, నువ్వు ఎలాంటి వాడవైనా, ఎంత అందమున్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత అధికారం ఉన్నా, ఎంత పదవులు గొప్పవాడువైనా కానీ, ఎంత పాటగాడివైనా, ఎంత ఆటగాడివైనా కానీ నువ్వు ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచి వెళ్ళవలసిందే. ఈ లోకాన్ని విడిచి ఈ లోకాన్ని సంపాదించుకుని వెళ్ళిపోతే నువ్వు ఏమైపోతావు ఒక్కసారి ఆలోచించు. నువ్వు ప్రాణం పోయినప్పుడు నువ్వు సంపాదించుకునే ఈ లోకము నీతో రాదు. పూచిక పుల్ల కూడా మనతో మనం తీసుకెళ్ళలేమని తెలిసి కూడా ఈ లోకం కోసం ప్రయాసపడుతూ ఉంటాం. ఈ లోకం నుంచి నిత్య జీవాన్ని ఇవ్వడానికి, నిత్యము యుగ యుగాలు తరతరాలు నువ్వు దేవునితో కలిసి ఉండడానికి ఆయన స్వరూపమును సొగసైనను లేక మనందరి కోసము పరలోకపు మహిమను విడిచి దీనుడుగా ఈ లోకానికి వచ్చాడండి. మనందరి కోసం కలువరి శిలువలో ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన మూడో సమాధి చేయబడ్డాడండి. ఆయన మూడో రోజున తిరిగి లేచి పునరుద్ధానుడిగా లేచాడండి. ఆయన పుట్టుకలో పరిశుద్ధత ఉంది, మరణంలో పరిశుద్ధత ఉంది, ఆయన పునరుద్ధానంలో కూడా పరిశుద్ధత ఉందండి. పాపం లేని మనిషి, పరిశుద్ధుడు, నీతిమంతుడండి, ఆయన యథార్థవంతుడండి. మనందరము కూడా ఈ లోకంలో వ్యసన పరులుగా ఉండకుండా, ఈ లోకంలో మనం అన్యాయస్తులుగా మిగిలిపోకుండా, అక్రమదారులుగా, తప్పు చేసిన వారిగా మనము తీర్పులోకి వెళ్లకుండా ఉండాలని, మనం రక్షించాలని, మన ఆత్మలను కాపాడాలని మనకు బదులుగా ఆయన కలువరి శిలువలో ప్రాణత్యాగం చేశాడండి. ఆయన చిందించిన రక్తం ద్వారా మనందరికీ పాప విమోచన కలుగుతుంది. అంటే మన పాత బ్రతుకు మార్చుకోవడానికి దేవుడు మనకి ఇచ్చిన అవకాశాన్ని ప్రియ గ్రామస్తులారా మీరందరూ ఉపయోగించుకోవాలని, ఆయన ఇచ్చే నిత్యమైన రాజ్యాన్ని, పరలోకపు రాజ్యాన్ని మీరందరూ పొందుకోవాలని ఆ కృపను మేము పొందుకున్నాం, ఆ భాగ్యాన్ని మేము అనుభవిస్తున్నాం. కాబట్టి ఉచితమైన ఈ కృపను మీకు తెలియచేయాలని మీ మధ్యకు వచ్చాం. ఏదో ఆశించి మీ దగ్గరికి రాలేదండి, మీరు ఏదో ఇస్తారని మేము తీసుకుందామని రాలేదండి. మేము పొందుకున్న ఆ యేసు ప్రభు ఉచితమైన ప్రేమ, ఆయన మాకు నేర్పించిన ప్రేమ, ఆయన మాకు చూపించిన మార్గము. ఆయన చెప్తున్నాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును అని. ఆయన మార్గంలో సత్యం ఉంది, ఆయన మార్గంలో యథార్థత ఉంది. అది మేము తెలుసుకున్నాం కాబట్టి ఆ మార్గాన్ని, ఆ ప్రేమను మీకు తెలియపరచడానికి వచ్చాము. ఈ ఉచితమైన ప్రేమను మీరు కూడా తెలుసుకునే ప్రభుని మీ సొంత రక్షకుడిగా అంగీకరించండి.
మీరు ఇంకా యేసు ప్రభు గురించి తెలుసుకోవాలంటే మా దగ్గర ఉన్న కరపత్రాలు ఉన్నాయి, వాటిని చదవచ్చు. లేదంటే మీ పక్క మీ దగ్గరలో ఉన్న మందిరాలకు వెళ్ళి అక్కడ ఇంకా మీరు ఇంకా యేసు ప్రభు గురించి తెలుసుకోండి. ఆయన లోకంలో నశించిపోకుండా మనుషులు రక్షించడానికి మాత్రమే వచ్చాడు, కానీ ఆయన ఏమి మీ దగ్గర నుంచి కోరుకోవట్లేదు. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడి గ్రామ ప్రజలైన ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
కృప కలిగిన నా తండ్రి, ప్రేమ కలిగిన నా ప్రభా, దయగలిగిన నా తండ్రి, మహాప్రియ పరిశుద్ధాత్మ దేవ, మీ కొందనాలు స్తుతులు స్తోత్రం. ఈ గ్రామాన్ని ప్రేమించాయా నాయన, ఈ గ్రామాన్ని మీరు ఎంతగానో ప్రేమించారు. మా కొరకు నాయన తండ్రి పరలోక రాజ్యాన్ని విడిచి మా మా దగ్గరికి వచ్చి ఉన్నావు ప్రభా. మా కొరకు ప్రాణం పెట్టావయ్యా, మా కొరకు రక్తాన్ని చిందించావని ఈ గ్రామ ప్రజలతో నాయన మీరు మాట్లాడే వారికి మారు మనసు రక్షణ దయచండి ప్రభా. నువ్వు నిజమైన దేవుడు అని తెలుసుకునే కృపను వా- ఈ గ్రామ ప్రజలందరికీ దయచండి. ఏ ఒక్క ఆత్మ నశించకూడదని ప్రభా నువ్వు మా సన్ని మా దగ్గరికి వచ్చావని వారు తెలుసుకుని రుచి చూచే కృపను వారికి దయచేయమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.